ఖచ్చితంగా పార్ట్ కూడా ఉండబోతుంది అనిపిస్తుంది ఇది చూసిన తర్వాత. తేజ సజ్జ మరియు మంచు మనోజ్ అన్న కలుసుకొని ఒక సినిమా తీస్తున్నారు, the Mirai. ఆ సినిమా గురించి అయితే ఈరోజు ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ ముందు చూసే ముందు ఆ ట్రైలర్ రివ్యూ చూసే ముందు మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైలర్లో ఎంటర్ అయిదాం. ట్రైలర్ ఎంటర్ కాకనే అక్కడ ఎన్ మొత్తం తొమ్మిది గ్రంథాల గురించి చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ట్రైలర్లో ఏం చెప్పారంటే, ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తితోటి ఆ శక్తి వరకు ఉంటుంది మన మంచు మనోజ్ అన్నకు ఉంటుంది. మంచు మనోజ్ కొన్ని శక్తులు ఉండి ఒక గ్రామాన్ని, ఒక వ్యవస్థను మొత్తం తన గుప్పెట్లో ఉంచుకుంటాడనమాట. కొంతమంది ప్రజలను అస్సలు మొత్తం పీడిస్తూ మొత్తం ఘోరంగా, అంటే ఎట్లయితే ఒక రాజుడు, ఒక పెద్ద రాజు ఏం చేస్తాడు, ఎలాంటి రాజ్యం ఉంటే బాగుంటుందో అలా ఉండక దాన్ని వ్యతిరేకంగా, ఇప్పుడు మొన్న ఒక సినిమా వచ్చింది కదా నరసింహ అవతారం, సో అలా ప్రజలను మొత్తం పీడిస్తూ ఉంటాడు. ఆ క్యారెక్టర్లో ఎవరున్నారంటే మన మంచు మనోజ్ అన్న ఆ క్యారెక్టర్ ఉన్నారు. అయితే అదే క్యారెక్టర్ని ఏం చేశారంటే, సో మొత్తం ప్రజలను డబ్బులు తీసుకుంటూ మొత్తం పీడిస్తూ ఉంటే దా అక్కడ ఉన్న తొమ్మిది గ్రంథాలు ఒకవేళ మంచు మనోజన్నకు దొరికితే ఇంకా వినాశనం తప్పదు, ఖచ్చితంగా మొత్తం సృష్టి ఉన్నాయి, ఇతను మొత్తం పెద్దవాడవుతాడు, మొత్తం మెజిషియన్ అయిపోతాడు, ఇంకా ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని వ్యవస్థలు ఇతను తన గుప్పెట్లో తెచ్చుకుంటాడని ఇక్కడ తేజ సజ్జ అన్నకు మన జగపతి బాబు గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు తేజ సజ్జ అన్నకు తన గురించి, తన పాస్ట్ గురించి, తన ఫ్యూచర్ గురించి అసలు ఏం జరుగుతుందనేది ఏం తెలియదు. ఫస్ట్ ఎంట్రీ ఏముంటుందంటే తేజ సజ్జ అన్న ఫైట్ సీన్లో కనబడతాడు. కనబడినప్పుడు అలా లంచం అంటే డబ్బులు మొత్తం అప్పు తీసుకుంటుంటాడు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు తీసుకుంటుండి అక్కడ దొరికిపోతూ ఉంటాడు, ఎప్పుడు గొడవ పడుతూ ఉంటాడు. సో అది చూసిన హీరోయిన్ ఏం చేస్తుందంటే, ఈ తేజ సజ్జ ఖచ్చితంగా ఇక్కడ మా మా భవిష్యత్తుకి ఉపయోగపడతాడు ఖచ్చితంగా అంటే హీరోయిన్ తన వెంట తీసుకుని వస్తుంది. అంటే మన గ్రామాన్ని కాపాడతాడు ఖచ్చితంగా, దేవునిలాగా మమ్మల్ని అందరినీ రక్షిస్తాడని తను ఊహించుకొని తను నమ్ముకొని తెస్తూ ఉంటే అతనికి ఏం అర్థం కాదు, ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది చాలా చెప్తా చెప్తా ఉన్నా కూడా అతనికి అర్థం కాదు. సో సడన్గా అలా మమ్మీ ఉంటుంది కదా, అంటే అమ్మ కానీ అమ్మ, సో మొత్తం చెప్తూ ఉంటుంది, నువ్వు నాకు దొరికావు ఖచ్చితంగా, నువ్వు ఇది చేయాల్సిందే, కార్యసిద్ధాంతం నీకే అని చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయినా కూడా నీకు అర్థం కాదు. సో ప్రజలందరూ అతను చూస్తూ ఉంటే అందరూ మొక్కుతూ ఉంటారు. ఇప్పుడు కలేజం ఉంది కదా, దేవుడు వచ్చాడని, సో యాజ్ is అట్లనే చేస్తూ ఉంటారు. సో కలేజం అప్పుడు ఆ సీన్లో కొంచెం కలేజ కలేజ సీన్ కనబడింది అని అనిపించింది నాకైతే, అందుకోసమే అలా చెప్పాను. సో అక్కడ అప్రాక్సిమేట్లీ అక్కడ చెప్తూ చేస్తూ ఉంటే అతను ఏం చేస్తాడంటే, అంటే తేజ అన్నది ఏం చేస్తాడంటే, సో ఇది నేను చేయాల్సిన కార్యసిద్ధాంతం, ఖచ్చితంగా నేను దాన్ని దా మిరాయి కోసం అయితే వెళ్ళాలని అటు హీరోయిన్ పాస్ట్ చెప్పి అసలు పాస్ట్లో ఏం జరిగింది, ఆ విలేజ్లో ఏం చేశాడు, అసలు మంచి మనోజ్ ఏం చేస్తే ఇతను మిరాయి కోసం వెళ్ళాడు అనేదే పెద్ద స్టోరీ.
సో దా Mirai కోసం వెళ్ళే స్టోరీలో అక్కడ ఎలాంటి ఎలాంటి అడ్డంకులు జరిగాయి. ఫస్ట్ అడ్డంకి ఏంటంటే గ్రద్ద ఉంటుంది, ఆ గ్రద్ద నుంచి ఎలా తప్పాడు, సో అతను మ్యాప్ రూట్ మ్యాప్ పట్టుకుని ఎలా వెళ్ళాడు, ఎలాంటి సాహసాలు చేశాడు. లాస్ట్కి మాత్రం గూస్ బంప్స్ వచ్చేసాయి నాకైతే లాస్ట్ సీన్లో. అక్కడ రాముడు వారిని అందరూ తలుచుకుంటుంటే first of all first scene trailer టీజర్లో ఆ కృష్ణుడు వారు వస్తున్నారు అనుకున్నాం, కానీ ఇక్కడ రాముడు మొత్తం చూపెట్టారు. అసలు ఖచ్చితంగా దీనికి పార్ట్ టూ ఉండబోతుంది అనిపిస్తుంది నాకైతే. ప్యూర్లీ గూస్ బంప్స్. ఇక్కడ విఎఫ్ఎక్స్ కానీ తక్కువ పోలేదు, ఇంకా చెప్పాలంటే బీజిఎం తక్కువ పోలేదు. కానీ అక్కడక్కడ స్టోరీ మాకు చూస్తూ అంటే ఈ ట్రైలర్ చూస్తూ ఉంటే కలేజా ప్లస్ సాహసం మూవీ కలిపి తీసారేమో అనిపిస్తుంది. అంటే మైథాలజీ ఉంది దీంట్లో, బట్ ఈ ట్రావెలింగ్ అనేది ఎట్లుంటుందంటే అతను ఒక దిశ కోసం అంటే ఒక దానికోసం ఇప్పుడు మన ఉన్నది కదా కృష్ణుడి సినిమా మన నిఖిల్ అన్న తీసింది, సో ఆ ట్రా ఆ టైప్లో ఈ సినిమా ఉండబోతుంది అని అనిపిస్తుంది నాకైతే, ఖచ్చితంగా అట్లనే అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. పక్కా నా రివ్యూ చూసే ముందు గ్యారంటీగా ఒకసారి ట్రైలర్ చూసి దాని తర్వాత నా రివ్యూ చూడండి. అంతవరకు మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం ప్లీజ్.